కుల బంధువులందరికీ నమస్కారం. ఈరోజు జియాగూడ ఏకే భవన్లో నిర్వహించిన రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్లో నేను పాల్గొన్నాను. నా పేరు డి శ్రీనివాసులు, సాక్షి రిపోర్టర్, ఉస్మానియా హాస్పిటల్ చూస్తుంటాను. నేను జియాగూడ ఏకే సంఘ్ ఆర్గనైజింగ్ సెక్రటరీగా పనిచేస్తున్నా. ఈ విషయం నాకు గంట క్రితమే తెలిసింది. దీన్ని మనం ఒక 2-3 రోజుల క్రితం ప్రచారం చేసి ఉంటే రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్లో చాలామంది మన సభ్యులు పాల్గొనేవాళ్ళు, వాళ్ళ సమస్యలు, వాళ్ళ సూచనలు, సలహాలు ఇచ్చేవాళ్ళు. ఈ కమ్యూనికేషన్ గ్యాప్ వచ్చింది, మీదికెళ్ళి వాతావరణం కూడా అనుకూలిస్తలేదు. దీన్ని మళ్ళీ ఒకసారి చేద్దాం. క్యాలెండరు రాష్ట్ర వ్యాప్తంగా కూడా తీయొచ్చు, జిల్లా వ్యాప్తంగా తీయొచ్చు, కాన్స్టిట్యున్సీ వారు కూడా తీయొచ్చు. అది వాళ్ళ వాళ్ళ నిర్ణయం. కాకపోతే రాష్ట్రం అనేది ఒక క్యాలెండర్ ఉంటుంది, జిల్లా క్యాలెండర్ ఉంటుంది, అట్లా చేయొచ్చు. ముఖ్యంగా మనకు ఉన్న సమస్య ఏంటంటే జియాగూడ కమీల మీద వేలాది మంది కార్మికులు ఆధారపడి బతుకుతురు. వాళ్ళకు ఒక శాశ్వత పరిష్కారం చూపించాల్సిన అవసరం కుల సంఘం మీద ఉంది.
నిర్మాణం చేయాలి.
అదే కమీల నిర్మాణం చేయాలి. దీన్ని ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలి. నరసింహరావు దాదా గవర్నమెంట్లో చాలా పలుకుబడి ఉంది, చేస్తారు. మనం సపోర్ట్ చేయాలి దాదాకు. చేస్తే మన కమీల అనేది ఒక రోడ్డు మీదకి వస్తుంది, ఏమంటారు మన పటాలు ఎక్కుతుంది.
ఓకే, ధన్యవాదాలు.